ఘనంగా కాకా జయంతి వేడుకలు. జిల్లాలో కేంద్ర మాజీ మంత్రి కాకా వెంకటస్వామి తొంభై ఆరో జయంతి. కాకా పేరుతో అన్నదానాలు, పలు సేవా కార్యక్రమాలు చేసిన అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కేంద్ర మాజీ మంత్రి కాకా వెంకటస్వామి తొంభై ఆరో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆదివారం స్థానిక పట్టణంలోని జెండా చౌరస్తా వద్ద కాకా అభిమానులు, కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున హాజరై ఆయన చిత్రపటానికి పూలమాలవేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ, కాకా వెంకటస్వామి కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు నిరుపేద ప్రజలకు ఎనలేని సేవలు అందించారని కొనియాడారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ముఖ్య పాత్ర పోషించిన కాకా వెంకటస్వామి పేద ప్రజల అభివృద్ధికి ఎంతో కృషి చేశారని గుర్తు చేశారు. అనంతరం కాకా పేరుతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సజ్జత్, ఉనుకొండ శ్రీధర్, భూషణవేణి రమేష్ గౌడ్, సునీల్ గౌడ్, సంతు, అనిల్, భూమేష్, రాజేష్ తోపాటు అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు కాకా అంటే గుడిసెల వెంకటస్వామి హైదరాబాదులో ఎంతోమందికి గుడిసెలు ఇప్పించినందున గుడిసెల వెంకటస్వామిగా పేరుగాంచిన కుల వృద్ధుడు, రాజకీయ కుల వృద్ధుడు కాకా వెంకటస్వామి గారు కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు అయినటువంటి కాకాది తొంభై ఆరవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు జెండా చౌరస్తాలో అన్నదానం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆయన చేసిన పనులు అంతా ఇంత కాదు, చెప్పుకుంటూ పోతే వెనక ఉన్న బ్యానర్ మొత్తం నిండిపోయింది చేసినదంతా. బడుగు బలహీన వర్గాల కోసం యావత్ తెలంగాణ ప్రజానికానికి ఎన్నో గరీబ్ దళితులకు కానీ, టోటల్ గరీబోళ్ళకు కానీ, గరీబ్ అంటేనే నేనున్నా అనే కాక, గరీబోళ్ళ లీడర్ అయినటువంటి కాకా ఉత్సవాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారికంగా చేపట్టడం మాకెంతో సంతోషం. అటువంటి కాకా వర్ధంతి కానీ జయంతి కానీ చేసుకోవడంలో పలు కార్యక్రమాలు చేసే విధానంలో ఆయన తనుడైనటువంటి వివేక్ వెంకటస్వామి గారు కూడా ఇప్పుడు ఈరోజు రాష్ట్రానికి మంత్రివర్యులయ్యారు. ఆయన తనయుడు కాకాగారి మనవడటువంటి వంశీకృష్ణ గారు పెద్దపల్లి ఎంపీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కాబట్టి కాకా కుటుంబానికి యావత్ తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ప్రజలు ఎంతో రుణపడి ఉంటారని చెప్పట్లో సందేహ అతిశయోక్తి లేదు. అటువంటి బడుగు బలహీన వర్గాల నాయకుడైనటువంటి కాకా వర్ధంతి పురస్కరించుకొని ఈరోజు చేస్తున్న కార్యక్రమాలు ఇదే విధంగా ఎప్పటికీ చేస్తామని మా.
ఈరోజు వెంకటస్వామి గారు చేసినటువంటి కార్యక్రమాల లోపల పెద్దపల్లికి మంచినీటి సౌకర్యం బొంపల్లి గుట్టకు మరి ఎల్లంపల్లి నుంచి తీసుకొచ్చి చెరువులో పడేసి మరి అక్కడ ట్యాంక్ బండ్ కడితే ఈరోజు ఈ సగం మండలం కాదు, ఈ నియోజకవర్గానికే నీటి సౌలతి మరి తాగునీటి నీటి సౌకర్యం కల్పిస్తున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా పెద్దపల్లి లోపల మరి చారిటబుల్ ట్రస్ట్ నుంచి వెళ్ళి ఇక్కడ గ్రామ పంచాయతీ ట్యాంక్ నిర్మాణం అయితేనేమి, అదేవిధంగా పెద్దలు తెలంగాణ లోపటే కాకుండా దేశం లోపల బడుగు బలహీన వర్గాలు కార్మికులకు పెన్షన్ సౌకర్యం ఇచ్చినటువంటి వ్యక్తి మరి మొట్టమొదటిగా పార్లమెంట్లో లేవనెత్తి ఈరోజు సింగరేణి మరి అణగారినటువంటి అణగారిన కార్మిక అసంఘటిత కార్మికులకు పెన్షన్ సౌకర్యం కల్పించిన వ్యక్తి వెంకటస్వామి గారు. అదేవిధంగా మరి బలహీన వర్గాలకు సంబంధించి గ్రామీణ అభివృద్ధి శాఖ లోపల మరి బలహీన వర్గాలకు లోన్స్ కానివ్వండి, మైనార్టీస్ లోన్స్ కానివ్వండి, షెడ్యూల్ కాస్ట్కి అయితే సప్లాన్ నిధులను మరి వేరే దిక్కు కేటాయించకుండా మరి ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ లోపల మరి బడుగు బలహీన వర్గాలకు అన్ని విధాల తోడుగా ఉండి నిలిచినటువంటి బ్రహ్మ మరి మహోన్నతమైన వ్యక్తి. ఆయన వ్యక్తిని వ్యక్తిత్వాన్ని మనం ముందు తీసుకెళ్ళాలి. ప్రజల లోపల రానున్న రోజుల్లో వాళ్ళ ఆశయ సాధన కోసం మరి కృషి చేయాలి. వాళ్ళ కుటుంబానికి అందరం కూడా రుణపడి ఉన్నాం కాబట్టి ఈ ప్రాంత ప్రజలం ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో కూడా వాళ్ళ కుటుంబం వెంట ఉంటామని కూడా తెలియ.